మహేష్ రెడ్డి గారు, ఎండపల్లి మహేష్ రెడ్డి గారు ముప్పై ఐదు వేల రూపాయలు. ఎండపల్లి మహేష్ రెడ్డి గారు ముప్పై ఐదు వేల రూపాయలు.
రాఘవేంద్ర నలభై వేలు. రాఘవేంద్ర రైస్ మిల్ నలభై వేలు.
రాఘవేంద్ర రాఘవేంద్ర రైస్ మిల్ దేవేంద్ర రైస్ మిల్ నలభై వేల రూపాయలు. దేవేంద్ర రైస్ మిల్ నలభై వేల రూపాయలు. సౌండ్ బాక్స్ ఉంది కాబట్టి వేలంలో పాల్గొనవచ్చును. భక్తులకు నలభై వేల రూపాయలు. దేవేంద్ర రైస్ మిల్ వారు నలభై వేల రూపాయలు. జోడు ముక్కు పుడక రెండు గ్రాములు ఉందని మన రాగి చెట్టు భక్త బృందం వారు తెలియజేయడం జరిగింది. ఇంకా భక్తులు ఎవరైనా ఉంటే ఈ యొక్క వేలంలో పాల్గొనవచ్చును. అమ్మవారి కృప అందరికీ. వారు నలభై వేల రూపాయలు. ఇంకా అవకాశం ఉందండి, భక్తులు ఎవరైనా ఉంటే పాల్గొనవచ్చు. దేవేంద్ర రైస్ మిల్ రంగాపూర్ వారు నలభై వేల రూపాయలు ఒకటోసారి. అమ్మవారి ముక్కు పుడక నలభై వేల రూపాయలు రెండవసారి. అమ్మవారి యొక్క ముక్కు పుడక రెండోసారి నలభై వేల రూపాయలు. అమ్మవారి యొక్క ముక్కు పుడక లక్ష్మణ లక్ష్మారెడ్డి గారు నలభై
రామరెడ్డి లక్ష్మారెడ్డి
గున్న రామరెడ్డి లక్ష్మారెడ్డి గారు నలభై ఒక్క వెయ్యి రూపాయలు. నలభై ఒక్క వెయ్యి రూపాయలు బాబు. రైస్ మిల్ రంగాపూర్ వారు యాభై ఒక్క వెయ్యి రూపాయలు. రైస్ మిల్ వారు రంగాపూర్ గారు యాభై ఒక్క వెయ్యి రూపాయలు. జోడు ముక్కు పుడక ఒకటవసారి యాభై ఒక్క వెయ్యి రూపాయలు. జోడు ముక్కు పుడక ఒకటోసారి. దేవేంద్ర రైస్ మిల్ యాభై ఒక్క వెయ్యి రూపాయలు జోడు ముక్కు పుడక రెండవసారి యాభై రెండు వేల రూపాయలు. గుండా లక్ష్మారెడ్డి రామిరెడ్డి గారు యాభై ఒక్క వెయ్యి రూపాయలు. దేవేంద్ర రైస్ మిల్ రంగాపూర్ వెయ్యి రూపాయలు. రైస్ మిల్ వారు అరవై ఒక్క వెయ్యి రూపాయలు ఒకటోసారి. దేవేంద్ర రైస్ మిల్ వారు అరవై ఒక్క వెయ్యి రూపాయలు ఒకటోసారి. రంగాపూర్ వారు అరవై ఒక్క వెయ్యి రూపాయలు రెండోసారి రూపాయలు మూడోసారి. Devendra rice mill proprietor Balakrishna Seth గారు బాలకృష్ణ సేట్ గారు అరవై ఒక్క వెయ్యి రూపాయలకు అమ్మవారి యొక్క జోడు ముక్కు పుడకను దక్కించుకోవడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అమ్మవాసులు ఎల్లో వేళలా ఉండాలని, వారి యొక్క వ్యాపార అభివృద్ధి జరగాలని మనస వాచ రాగి చెట్టు కోరుకోవడం జరుగుతుంది. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలి. ఇంకా ఒక ముక్కు పుడక ఉందండి, ఇంకా వేలంలో పాల్గొనడానికి అవకాశం ఉంది. ఇప్పుడు దక్క దేవేంద్ర రైస్ మిల్ రంగాపూర్ బాలకృష్ణ సేటి గారికి ఆ ముక్కు పుడకను అమ్మవారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. వారికి శాల్వాతో సన్మానించి భక్తులు రావి చెట్టు దుర్గామాత భక్తులు దయచేసి బాలకృష్ణ సేటి గారిని ఈ యొక్క వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
వస్తుంది వస్తుంది ఇగో వస్తుందా?
ఇప్పుడు జోడు ముక్కు పుడక యొక్క వేలం పాట ముగిసింది. ఇప్పుడు సింగిల్ ముక్కు పుడక, ఒక్క ముక్కు పుడక ఉన్నటువంటిది అమ్మవారి యొక్క దగ్గర పూజలు తొమ్మిది రోజులుగా కూడా నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి ముక్కు పుడకను వేలం నిర్వహించాల్సింది వేలం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు అందరూ కూడా వేలంలో పాల్గొనవచ్చును.
అయిపోతుంది అంటే అది పిల్లలే చెప్తారు, చెయ్యాలి వాళ్ళ సన్మానం.